హాయ్ అండి. ఇదేంటో మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా స్క్విడ్ తిన్నారా? నేనైతే ఇంతవరకు ఎప్పుడూ తినలేదనమాట. ఆ పేరు వినడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను చదువుకునేటప్పటికి దీని గురించి వినడమే కానీ ఇలా ఇంటికి తెచ్చుకొని వండుకొని తినడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ఇంతవరకు అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇదే చేయడము ఫస్ట్ టైం. ఇంకా వీటినైతే ఆదివారం పొద్దున్నే మా ఆయన చేపల మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చారనమాట. వీటినైతే అక్కడ క్లీన్ చేసుకోరాలేదు, ఇంటికే తీసుకొచ్చుకొని క్లీన్ చేసుకొని అయితే వండుకున్నాము. వీటిని క్లీన్ చేయడానికైతే చాలా సేపే పట్టింది. ఇంకా వీటి గురించి అయితే మాకు కూడా తెలియదు కదా, ఫస్ట్ టైం కాబట్టి మేము కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకొని క్లీన్ చేసామన్నమాట. క్లీన్ చేసి పెట్టుకున్న స్క్విడ్ తోటి పకోడా నేను ఎలా చేశాను అన్నది వీడియోలో చూపిస్తా. ఇలా క్లీన్ చేసుకున్న వాటితో అయితే సగం వరకు నేను ఫ్రై చేశాను అనమాట. ఫ్రై అంటే పాన్ ఫ్రై, తక్కువ మసాలా వేసి అయితే ఫ్రై చేశాను. taste అయితే చాలా బాగుండింది. ఇంకొన్ని వాటితో అయితే ఇలా పకోడా చేశాను. ఫస్ట్ అయితే ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న స్క్విడ్లోకి ఒక కోడిగుడ్డు కొట్టి వేశాను. తర్వాత 2 స్పూన్ల వరకు అయితే మిల్క్ వేసాను అనమాట. ఇవైతే పచ్చిపాలు. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేటట్లు కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేస్తాను అనమాట. నాకైతే ఈ స్క్విడ్ తోటి ఎలాంటి రెసిపీస్ తెలియవండి. నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్న తర్వాతే ట్రై చేశాను. taste అయితే పర్లేదు, బాగానే వచ్చాయి. సాల్ట్ మొత్తం కలిసేటట్లు ఈ విధంగా కలిపేసుకొని అయితే పక్కన పెట్టేశాను. ఇంకా దీనికోసం అయితే ఒక ప్లేట్లోకి 2 టీ స్పూన్ల వరకు అయితే మైదాపిండి వేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ వరకు అయితే కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేశాను. ఇంకా దీంట్లోకి కొంచెం అంతా పెప్పర్ పౌడర్, ఇంకా కారం తగ్గట్టుగా కారం కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బ్రెడ్ పౌడర్ కూడా ఒక 3-4 టీ స్పూన్ల వరకు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం మిక్స్ చేసా. బ్రెడ్ పౌడరు పిండిలో మొత్తం కలిసేటట్లు మొత్తం మిక్స్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న స్క్విడ్ని అయితే దీంట్లో ముంచేసుకొని ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఇలా రెడీ చేసుకున్న రింగ్స్ అన్నింటినీ ఆయిల్లో వేసుకొని లో ఫ్లేమ్లో రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల బాగా ఉడికి తినేటప్పుడు క్రిస్పీగా ఉండిందనమాట.
అన్నిటినీ ఇలాగే ఫ్రై చేశానండి. కాకపోతే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మాడిపోకుండా మంచిగా వస్తాయి అన్నమాట. taste అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.
వీటిని
ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి టైం కొంచెం ఎక్కువగానే పడుతుంది. కాకపోతే సాంబార్లోకైనా రసంలోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటాయి అనిపించింది. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఆయిల్లో కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. taste అయితే చాలా బాగున్నాయి. ట్రై చేయండి, నచ్చుతాయి. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.